నమస్తే మేడం, మా ahimsa meditation channel తరపున మీకు ధన్యవాదాలు. ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారో, ఊరి పేరు, మీ ధ్యాన జీవితం మా ప్రేక్షకులకు పంచండి మేడం.
మాది తూర్పుగోదావరి జిల్లా అండి, వేడిదండి, మెండపాటి మండలం అండి. నేను 12 సంవత్సరాలు సుమారు అయిందండి ధ్యానంలోకి వచ్చి. అంతా ఇందులో అడుగు పెట్టిన కాంచి కూడా శాకాహార కింద ఉన్నానండి. నేనైతే మాత్రం చాలా ఆరోగ్యంగా ఉన్నానండి. 12 సంవత్సరాల నుంచి కూడాను ఒక బిళ్ళ కూడా వేసుకోలేదండి ఇప్పుడు ఇంతవరకు కూడాను. చాలా ఆరోగ్యంగా ఉన్నానండి. మా మేనల్లుడి ద్వారాగా ఇందులో ధ్యానంలోకి వచ్చానండి నేను. అంతా బాగుందండి నాకు.
మీరు అంతకుముందు మాంసం బాగా తినేవాళ్ళ మేడం?
ఎప్పుడు తినేదాన్ని కాదు, తినేదాన్ని కాదండి.
ధ్యానం ముందు ముందు నుంచే శాకాహారులేనా పుట్టుకతో?
కాదండి, అయితే తక్కువ అండి.
ఓకే.
ఎప్పుడు వేసుకోలేదండి నేను మాంసం కానీ చేపలు కానీ తినలేదండి.
మాంసం తినలేదా? ఓకే.
ఇంట్లో అడుగు పెట్టిన కాంచి కూడా శాకాహారి కింద ఉన్నానండి.
అంతకుముందు తినేవాళ్ళు?
లేదండి, తక్కువ అండి, ఎప్పుడో తెలియదండి.
తిన్నారు కదా. ఓకే.
తినేది
ఎన్ని గంటలు ధ్యానం చేసేవాళ్ళు రోజు?
రోజు నైట్ చేస్తానండి ఎక్కువగాని, నైట్ చేస్తానండి ఎక్కువగాని.
దగ్గర పెట్టుకోండి మైకు. ఎంతసేపు చేస్తారు?
2 గంటలు చేస్తానండి.
ఎట్లా ఉంటుంది ధ్యానం చేస్తూ ఉంటే?
బాగుంటుందండి. అనుభవాలు గట్టా నాకు ఏమీ రావండి. ఆరోగ్యపూర్వంగా ఆరోగ్యంగానే ఉన్నానండి నేను.
ఓకే
అనుభవాలు రావండి. 13 సంవత్సరాల నుంచి ధ్యానం చేసినా కానీ ఏయో వస్తాయి కానండి, నాకు ఇంకా తెలియవండి అవి.
ఓకే. మైక్ దగ్గర పెట్టుకోండి.
చాలా ఆరోగ్యంగానే ఉన్నానండి. 13 సంవత్సరాల నుంచి కూడా నేను ఎక్కడికి కూడా ఏ డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళలేదు. వెళ్ళినా నేను పెద్ద పట్టించుకోనండి. నేను ధ్యానం వల్ల తగ్గించుకుంటానండి ఏది వచ్చినా.
పిరమిడ్లో ధ్యానం చేశారా మేడం?
చేసానండి. మెండపాటు వెళ్తానండి, వడ్లమూరు వెళ్తాను.
ఎట్లా ఉంది?
చాలా చాలా బాగుందండి.
ఓకే.
అంగర వెళ్తానండి, పేకేటిపాకలు వెళ్తానండి.
సరే సరే.
అన్ని
సామూహిక ధ్యానం చేశారా? 10 మంది కలిపి
మామూలుగా ధ్యానం అందులో చేస్తానండి, పిరమిడ్లో చేస్తాను.
ఎట్లా ఉంటుంది ధ్యానం చేస్తుంటే?
బాగుంటుందండి, చాలా బాగుంటుందండి.
ఓకే.
చాలా
పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం?
మౌనాలు ఉంటానండి, మౌనం ఉంటానండి, ఉపవాసాలు ఉంటాను. ఈ మధ్యలో ఉండలేదండి, ఆయనతోటి కుదరక ఉండలేదండి. ఈ మధ్యలో ఉన్నానుకుంటానండి, అమాసుకుంటాను, అమాస ధ్యానాలకి వెళ్తానండి. అంగరే అన్ని దిక్కులకి వెళ్తానండి, శాకాహారీలకి గట్రా వెళ్తానండి.
ఓకే. ర్యాలీలు చేస్తున్నప్పుడు ఎట్లా ఉంది మేడం?
బాగుందండి, చాలా చాలా బాగుంది.
ఎన్ని ర్యాలీలు చేశారు? ఒక 10 ర్యాలీలు చేశారా?
ఆరు కాకేసినప్పుడు వెళ్తానండి, నాకు తెలదండి. నేను చాలా చాలా బాగుందండి, ఆరోగ్యపూర్వంగా ఉన్నానండి, హ్యాపీగా ఉండేదండి అందులోకి వెళ్ళిన కాడ.
ఎట్లా ఉంది ర్యాలీ చేస్తుంటే? మీ బంధువులు మిత్రులకి అందరూ చెప్పారా ధ్యానాన్ని?
చెప్తున్నానండి. ఇవాళ కొత్తగా కూడా ఇద్దరు వచ్చారండి, పెద్ద పొట్టు తీసుకొచ్చానండి.
మీ బంధువులందరూ ధ్యానంలో అయిపోయారా మేడం?
లేదండి, నేను ఒకదాన్ని అయ్యానండి.
శాకాహారులు అయ్యారా?
లేదండి, అవలేదండి, అవలేదండి.
అవలేదా? తిన్నారా శాకాహారం?
మన మాట ఆలకించలేదండి మరి.
ఓకే.
నేనంటే మారాను బాబు ఇలాగ ఉన్నదండి అంటే అమ్మ ఎప్పుడో వస్తారు అంటారు అంతే అండి. మరి మనం చెప్పే వరకే కదండి, మరి మనం చెప్పే వరకే కదా.
గురువుగారిని కలిసారా మేడం?
కలిసానండి. గురువుగారు మెండపాట సుధా మేడం గారు ఇంటికాడ కలిసానండి.
ఏమనిపించింది మీ గురువుగారిని కలిస్తే?
చాలా హ్యాపీగా ఉందండి. అయితే ఆయన మనతోటి మాట్లాడే అవకాశం లేదండి. అదంతా కాళ్ళు ప్రసారం చేసుకుని కాసేపు ఆయన దగ్గర కూర్చుని నుంచున్నాం అంతే అండి.
ఓకే.
చాలా బాగుందండి, ఆరోగ్యంగానే ఉన్నాం. గురువు గారు మాటలు ఆలకింటానండి. అంతమాను పిఎంసి ఛానల్ పెట్టుకుంటానండి 24 గంటలు కూడా. పిఎంసి ఛానల్ పెట్టుకుని అలా చూస్తాను ఉంటానండి.
ఓకే.
ఆయన ఉంటే మాత్రం పెట్టుకోనండి, ఆయన లేకపోతే పెట్టుకుంటానండి.
ఇక్కడ వశిష్ఠ గౌతమి ఎలా ఉంది ఇక్కడ మీకు?
చాలా చాలా బాగుందండి. అంతమాను వస్తూ ఉంటానండి, అంతమాను వస్తూ ఉంటానండి.
అవునా? ఇక్కడ ఏర్పాట్లు, యజ్ఞము, భోజనాలు, గోదావరి,
అన్నీ బాగున్నాయండి, అన్నీ బాగున్నాయండి. గోదావరి అంతా వశిష్ఠ గోదావరి అంతా బాగుందండి.
బ్రహ్మర్షి వశిష్ఠుల వారి గురించి చెప్పండి, మీకేమన్నా తెలుసా?
పత్రిజీ గారు నాకేం తెలియదండి, చదువుకోలేదండి మరి.
ఏం తెలీదా? ఇంకా మీ అనుభవాలు చెప్పండి.
అనుభవాలు కూడా చాలా బాగున్నాయండి. నాకు ఏమీ అనుభవాలు అయ్యి ఏమీ రావండి. ఆరోగ్యపూర్వకంగా ఉన్నానండి ఇప్పుడు మట్టుకి. నేను మాత్ర వేసుకోవాలన్నా ఏదన్నా వేసుకోవాలన్నా నేను ఏమీ వేసుకోనండి మాత్రలు అయ్యి. చాలా చాలా బాగుందండి.
ఓకే. మీకు క్లాసులు చెప్తారు మీరు?
లేదండి, అసలు మా ఇందులో చెప్పమన్నారు కానీ నాకే
వెళ్ళి ఊరూరు తిరిగి చెప్పరా?
చెప్పనండి.
ఆహా.
క్లాసులకి వెళ్ళిపోతానండి. ఎక్కడ క్లాస్ జరిగితే అక్కడికి వెళ్ళిపోతాను. రాజీలు జరిగితే వెళ్తానండి. అదే నాకు ఫోన్ చేస్తేనండి, నేను చదువుకోలేదు కదండి, నాకు ఫోన్ చేస్తే వెళ్తాను, రమ్మంటే వెళ్ళిపోతానండి.
ఓకే. ధన్యవాదాలండి. మా ahimsa channel తరపున మీకు ధన్యవాదాలు.
పత్రి సార్కండి, మేడం గారికి ధన్యవాదాలండి.
ఓకే, చెప్పండి. ఓకే, thanks అండి.
Thanks అండి.